ప్రపంచంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయాల్లో హార్వర్డ్ విశ్వవిద్యాలయం ఒకటి. వైద్యం, భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం, సాహిత్యం, ఆర్థిక శాస్త్రం, ప్రపంచ శాంతి వంటి వివిధ రంగాల్లో ఈ విశ్వవిద్యాలయానికి చెందిన వారు నోబెల్ బహుమతులు సంపాదించారు. వైద్య శాస్త్రంలో 18, ఆర్థిక శాస్త్రంలో 12 నోబెల్ బహుమతులు ఈ విశ్వవిద్యాలయంలోని ఆచార్యులకు దక్కాయి. 8 మంది అమెరికా అధ్యక్షులు హార్వర్డ్లో చదువుకున్న వారే. వారిలో Theodore Roosevelt, George W Bush, Barack Obama లాంటి వారు ఉన్నారు. అలాగే 21వ శతాబ్దంలో అమెరికన్ సుప్రీంకోర్టుకు నియమించిన 8 మంది న్యాయమూర్తుల్లో 4 హార్వర్డ్ లా స్కూల్లో చదివిన వారే. అమెరికాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజాభిప్రాయాన్ని మలచడంలో హార్వర్డ్లో చదువుకున్న వారు చాలా కీలక పాత్ర వహిస్తుంటారు. ఇటువంటి విశ్వవిద్యాలయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తగువు పెట్టుకున్నారు. తాము చెప్పినట్లు విశ్వవిద్యాలయాలు వినకపోతే ఆర్థిక సహాయం, పన్ను రాయితీలు నిలిపివేస్తామని ట్రంప్ ప్రభుత్వం హెచ్చరించింది. అమెరికా ప్రయోజనాలకు విశ్వవిద్యాలయాలు అవరోధంగా మారాయన్న అభిప్రాయం డొనాల్డ్ ట్రంప్ అనుచరుల్లో ఉంది. అమెరికా ప్రభుత్వం ప్రస్తుతం హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి ఇస్తున్న 900 కోట్ల డాలర్ల కాంట్రాక్టులు, గ్రాంట్లు నిలిపివేసే ఆలోచన చేస్తున్నది. ఇప్పటికే 230 కోట్ల డాలర్ల నిధులను అమెరికా ప్రభుత్వం స్తంభింపజేసింది. అమెరికా విశ్వవిద్యాలయాలు రాడికల్స్కు కేంద్రాలుగా మారాయని, యూనివర్సిటీలు అధికారులు రాడికల్స్ను వెళ్ళగొట్టి సాధారణ విద్యార్థులు నిరాటంకంగా విద్యాభ్యాసం చేసేలా చూడాలని ఎన్నికల ప్రచార సభలో డొనాల్డ్ ట్రంప్ ప్రచారం చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక తన ఆలోచనలను అమలు చేస్తున్నారు. చాలా యూనివర్సిటీల అధికారులు ట్రంప్ ఆదేశాలను, నిబంధనలు పాటించడానికి సిద్ధమైపోయారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయం మాత్రం అందుకు మినహాయింపు, అది ఎదురు తిరిగింది. విశ్వవిద్యాలయాలు తమను తాముగా అతిగా ఊహించుకుంటున్నాయని, ఒకటి కంటే 1-2 తరాల ముందు ఉన్న స్థితికి మళ్ళీ రావాలని అమెరికా పాలకులు ఆశిస్తున్నారు. వారి ఆదేశాల మేరకు విద్యార్థులపైన, ప్రొఫెసర్లపైన యూనివర్సిటీలు చర్యలు తీసుకోవటం ప్రారంభించాయి. ఈ నిర్ణయాలను వారు కోర్టుల్లో సవాలు చేస్తున్నారు. కొన్ని యూనివర్సిటీలు ప్రభుత్వ ఆదేశాలను అమలు చేసినా నిధుల కేటాయింపులో కోతలు తప్పటం లేదు. తమ విశ్వవిద్యాలయాల్లో ఏమి బోధించాలి, ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని ఆచార్యులుగా నియమించాలి అనే అంశాన్ని ప్రభుత్వం ఆదేశించజాలదని Harvard university president Alan Garber ఎదురు తిరిగారు. శ్వేతజాతి వ్యతిరేకతే కాకుండా అన్ని రకాల ద్వేషాలను తాము వ్యతిరేకిస్తామని ఆయన స్పష్టం చేశారు. అమెరికా అధ్యక్షుల్లో 16 మంది అమెరికా ఐవీవై లీగ్ విద్యా సంస్థల్లో చదువుకున్నవారే. డొనాల్డ్ ట్రంప్కు అటువంటి విద్య అబ్బలేదు. ఇక అమెరికా ఉపాధ్యక్షుడు వ్యాన్స్ స్కాలర్షిప్ల సహాయంతో విశ్వవిద్యాలయ విద్య పూర్తి చేయగలిగారు. ఆయన వర్కింగ్ క్లాస్ నుంచి వచ్చారు నిజానికి. అది అలా ఉండగా హార్వర్డ్ విశ్వవిద్యాలయం వద్ద అపారంగా నిధులు ఉన్నాయి. ఈ విశ్వవిద్యాలయంలో చదువుకున్న వారు దేశంలో అనేక కీలక పదవుల్లో ఉన్నారు. అమెరికా ప్రభుత్వ నియంతృత్వ వైఖరిని హార్వర్డ్ విశ్వవిద్యాలయం ప్రతిఘటించి తీరాలని యూనివర్సిటీ మాజీ ప్రెసిడెంట్ లారెన్స్ సమ్మర్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయం వద్ద దాతలు ఇచ్చిన $50 బిలియన్ నిధులు, అంటే 500 కోట్ల డాలర్ల నిధులు ఉన్నాయి. కొలంబియా వద్ద 15 బిలియన్ అంటే 1500 డాలర్ల నిధులు ఉన్నాయి. ఈ నిధులు కొన్ని రకాల ప్రాజెక్టులు అమలు చేయించడానికి కేటాయించినవి. యూనివర్సిటీ అధికారులు తమకు నచ్చిన రీతిలో నిధులు ఖర్చు పెట్టలేరు. గత 20 సంవత్సరాల్లో అమెరికా అంతర్జాతీయ ఆర్థిక సంక్షోభం, భారీగా ఉద్యోగాల తొలగింపు, ఆర్థిక వ్యవస్థలు ఊహించని చిక్కులను ఎదుర్కొంది. ప్రజలు నానాగచాట్లు పడ్డారు. ప్రస్తుతం సంక్షోభం గత 3 సంక్షోభాల కంటే అమెరికా పౌరులపై ఎక్కువ ప్రభావం చూపవచ్చు. 1957లో రష్యా స్పుత్నిక్ ఉపగ్రహాన్ని ప్రయోగించినప్పుడు అమెరికా ప్రభుత్వం తన విశ్వవిద్యాలయాలకు భారీగా ఆర్థిక సహాయం చేయటం ప్రారంభించింది. ప్రభుత్వము, విశ్వవిద్యాలయాలు కలిసి సమాజ అభివృద్ధి కృషి చేయటం ప్రారంభించాయి. ఇంటర్నెట్, mRNA వ్యాక్సిన్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ ఈ సమయంలోనే సాకారమయ్యాయి. ఇప్పుడు చైనా వీటన్నిటిని మించి అద్వితీయమైన సాంకేతిక ఆవిష్కరణలు చేయటానికి సిద్ధమవుతున్నది. ఈ సమయంలో అమెరికన్ విశ్వవిద్యాలయాలను బలహీనపరచడం అంతగా యోగ్యమైన చర్య కాదు. మరి ట్రంప్, ఆయన అనుచరులు ఇంకా ఏమేమి చేస్తారో చూడాలి.